Welcome to my YouTube channel. AutoCAD ని ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఈ రోజు తెలుసుకుపోయే వీడియోలో chamfer command. Chamfer command అనేది మనకు AutoCAD లో మాడిఫై అనే గ్రూప్ లో fillet చూపిస్తుందండి. ఇక్కడ ఈ యారో సింబల్ పైన క్లిక్ చేస్తే మనకు ఇందులో fillet, chamfer, బ్లెండ్ కర్వ్స్. ముందుగా మనం chamfer గురించి తెలుసుకుందాం. chamfer ఆప్షన్ పైన క్లిక్ చేస్తే కమాండ్ వచ్చేసి మనకు కంటిన్యూ కావడం జరుగుతుంది. లేదా మన కీబోర్డ్ పైన ఎస్కేప్ ప్రెస్ చేసి మనకు AutoCAD లో దీనికి షార్ట్ కట్ కమాండ్ కూడా ఉంది, C H A chamfer enter. Same మనకు కమాండ్ వచ్చేసి కంటిన్యూ కావడం జరిగింది. ఇందులో select first line some options ఉన్నాయి. Undo, polyline, distance, angle, trim, method, multiple. ముందుగా మనం మెథడ్ ఆప్షన్ గురించి తెలుసుకుందాం. మెథడ్ ఆప్షన్ లో మెథడ్ పైన క్లిక్ చేయొచ్చు, లేదా ఈ అని ఎంటర్ చేయొచ్చు. ఈ ఎంటర్. మనకు డిఫాల్ట్ గా వచ్చేసి Distance అని ఉన్నది. Distance, Angle. మీకు Distance లో ఏమేమి ఉన్నాయో డిస్ప్లే పైన చూపించడం జరిగింది కదా. Undo, polyline, distance, angle, trim, ఈ మెథడ్, మల్టిపుల్. Angle పైన క్లిక్ చేస్తే undo, polyline, distance, angle, trim, method, multiple. Default గా నేను Distance ని సెలెక్ట్ చేసుకున్నా. ఓకే, ఇది కమాండ్ ని క్లోజ్ చేస్తున్నాను నేను. మళ్ళీ ఎంటర్ చేసి ముందుగా నేను ఒక రెక్టాంగులర్ ని క్రియేట్ చేసుకుంటాను. ఒక రెక్టాంగులర్ ని అయితే డ్రా చేసుకున్నాను. దీన్ని సెలెక్ట్ చేసుకుని కాపీ కమాండ్ తో కాపీ చేస్తున్నాను. ఓకే, ముందుగా ఇక్కడ chamfer పైన క్లిక్ చేస్తున్నాను. సెలెక్ట్ ఫస్ట్ లైన్ అంటే ఇప్పుడు మనం ఏది సెలెక్ట్ చేసుకున్నాం, ఫస్ట్ మనకు ఒక చాంపరింగ్ అనేది రావాలి కదా. ఫస్ట్ నేను Distance ఇవ్వాలి దానికి. ముందుగా దాన్ని ఏం చేస్తున్నాను అంటే ఇక్కడ Distance పైన క్లిక్ చేయాలి, లేదా D enter. Specify first chamfer distance అంటే ఈ లైన్ కు మనం ఈ కార్నర్ నుంచి ఎంత Distance ఇవ్వాలనుకుంటున్నాం. ఎగ్జాంపుల్ గా నేను two feet enter. Specify second chamfer distance అంటే ఈ కార్నర్ నుంచి Distance ఎంత, టూ ఫీట్ ఎంటర్. మెజర్మెంట్ అయితే ఇచ్చినాము. సెలెక్ట్ ఫస్ట్ లైన్ అంటే నువ్వు chamfer చేయాలి కాబట్టి ఇక్కడ click the first line, click the second line. చూడండి మనం ఇచ్చిన Distance లో ఆటోమేటిక్ అది మనకు చాంపరింగ్ కావడం జరిగింది. మనకు Distance కమాండ్ ఉంది కదా, D I enter the point, the nearest point two feet. Okay, same click the point, nearest point two point two feet. Okay, ఈ ఒక్క కార్నరే కదా కదా మనకు అన్ని కార్నర్స్ కావాలి కాబట్టి మళ్ళీ సేమ్ ఎంటర్ కొట్టాను. C H A enter, D enter, enter, enter. Select the first line and second line. Same enter, select the first line and second line. Same enter, first line, second line. అంటే Distance తోటి మనం టూ ఫీట్ Distance తోటి ఒక రెక్టాంగులర్ అయితే టోటల్ గా చాంపరింగ్ చేయడం జరిగింది. ఇందులో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు C H A enter, polyline, P enter, select two D polyline. మనం ఆల్రెడీ టూ ఫీట్ అని ఇచ్చేసినాం Distance. కావాలంటే ఇక్కడ కూడా చేయొచ్చు. Distance, Angle, మెథడ్ ఇందులో కూడా ఆప్షన్ ఉంటుంది. నేను మీకు తెలియడం కోసము D enter, specify first chamfer distance two feet. Already మనం ఇచ్చింది కాబట్టి మనం Distance తీసుకున్నాం కాబట్టి టూ ఫీట్ చూపిస్తున్నది. నేను మీకోసం తెలియడం కోసం two feet enter, two feet enter, select two D object. చూడండి పాలీలైన్ అనేది మనకు ఒక రెక్టాంగులర్ ని పాలీలైన్ గా ఒకటేసారి మొత్తం టోటల్ ఫోర్ కార్నర్స్ ని చాంపర్ కావడం జరిగింది. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి చాంపర్ పైన క్లిక్ చేసినాం. Angle, ఇక్కడ Angle పైన క్లిక్ చేయొచ్చు లేదా ఏ అని కూడా ఎంటర్ చేయొచ్చు. A enter, specify chamfer length on the first line. ఇక్కడ Angle కి వచ్చినప్పుడు two feet enter, specify chamfer angle from the first line అంటే Angle ఎంత అనుకుంటాం forty five degrees. Enter, click the first line, second line, D I enter. Distance command తో చెక్ చేసుకుందాం. Click the first point two feet. ఓకేనా, మనకు Angle తోటి వచ్చేసినాము. సేమ్ అదే కమాండ్ మనం కంటిన్యూ చేయడానికి సేమ్ కమాండ్ యూజ్ చేసి ఇక్కడ ఇందులో ఏ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. Enter, enter the first line, second line, same enter, first line, second line, మళ్ళీ ఎంటర్ ప్రెస్ చేయండి. Click the first line, second line. అంటే మనం ఒక రెక్టాంగులర్ ని Distance ఇచ్చి Angle తోటి ఎలా చాంపరింగ్ చేయాలో తెలుసుకున్నాము. నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి సేమ్ కమాండ్ ఉపయోగించండి, C H A chamfering enter trim. ఇందులో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు Trim, టీ ఎంటర్. ఇందులో టూ Options ఉంటాయి, enter trim mode options, trim, no trim. Trim అంటే మనకు ఏదైతే రెక్టాంగులర్ లో ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ లేకుండా చూపించడానికి మనం Trim అంటాము. నో Trim అంటే మనకు విత్ లైన్ తోటి లైన్ ని యాడ్ చేయడానికి నో Trim అంటాము. ఇప్పుడు చూడండి డిఫాల్ట్ గా మనకు Trim ఉన్నది, నేను నో Trim అని కొడుతున్నాను. ఎన్ ఇందులో Distance మనం Angle ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే మనకు ఆల్రెడీ డిఫాల్ట్ గా మనం Angle లో ఇచ్చేసినాం టూ ఫీట్ Angle వచ్చేసి ఫార్టీ ఫైవ్, లేదా ఇంకో ఆప్షన్ తో కూడా చేసుకోవచ్చు, అది మీకు నెక్స్ట్ చూపిస్తాను. Click the first line, another second line, click the rectangular ఉన్న షేప్ ఉండగానే మనకు ఇంకొక లైన్ వచ్చేసి చాంపరింగ్ కావడం జరిగింది. చూడండి మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సిహెచ్ఏ ఎంటర్ Trim పైన క్లిక్ చేయండి. మనం ఇక్కడ డిఫాల్ట్ గా నో Trim అని క్లిక్ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా no trim అని N enter, select the line, select the second line. Okay, ఇది నో Trim. ఇందులో Trim అనే ఆప్షన్ ఉంది కదా, మళ్ళీ సేమ్ మన కమాండ్ ని యూజ్ చేయాలి. సిహెచ్ఏ ఎంటర్ are ఇక్కడ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయండి, చాంపర్ పైన, ఆబ్జెక్ట్ పైన. ఓకేనా, ఇందులో సేమ్ Trim టీ ఎంటర్, మళ్ళీ T enter, select the first line and select the second line. ఇదేమో నో Trim ఆప్షన్, ఇదేమో Trim ఆప్షన్. మళ్ళీ ఒకసారి చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేసాను చాంపర్ పైన, T enter, trim enter, click the first line, click the second line. ఓకేనా, నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు చాంపర్ పైన క్లిక్ చేశాను. మెథడ్, మెథడ్ మీకు ఏదైనా చూపించాను కదా, E enter, distance angle, distance చూపించాను, Angle చూపించాను. ఓకేనా, D enter, select the first line, second line, same E enter, angle A enter, same select first line, second line. ఓకేనా, నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు ఎం మల్టిపుల్, షార్ట్ కట్ కి వచ్చేసి దానికి M enter, select the first line. ఇందులో Distance ఏమైనా చేంజ్ చేసుకున్నాం అనుకో, D enter, two feet enter or four feet enter, select the first line, C H A enter, M enter, click the first line or second line. ఓకేనా, మనం మల్టిపుల్ లో Distance ని చేంజ్ చేసినాం. సేమ్ ఆబ్జెక్ట్ చూడండి, click the first line, click the second line, first line, click the second line, first line, second line. ఓకేనా, మల్టిపుల్ అనేది కూడా చేంజ్ చేసుకున్నాం. Distance కూడా ఎలా చేంజ్ చేయాలో తెలుసుకున్నాము. ఇందులో వచ్చేసి ఇంకో ఆప్షన్ వచ్చేసి మనకు పాలైన్ కమాండ్ తెలుసుకున్నాం కదండి. మనం పాలైన్ తోటి ఎఫ్ ఎయిట్ ప్రెస్ చేస్తున్నాము స్ట్రేట్ రావడానికి. హారిజాంటల్ సమ్ Distance తోటి ఒక లైన్ అయితే డ్రా చేసినాం. సేమ్ ఇక్కడ ఇంకో ఆప్షన్ తోటి ఒక లైన్ అయితే డ్రా చేసినాం. ఇక్కడ ఆబ్జెక్ట్ చూడండి, ఈ కార్నర్ లో మనకు ఈ రెండు లైన్స్ వచ్చేసి మనకు టచ్ కావాలి. ఇక్కడ ఈ కార్నర్ లో మనకి ఈ చాంపర్ ఆప్షన్ లో సిహెచ్ఏ ఎంటర్, ఇక్కడ Distance అని డి ఎంటర్. ఇక్కడ Distance ఎంత ఉంది? టూ ఫీట్ ఉంది. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను? Zero enter zero enter. Select the first line, select the second line, same enter. ఆ కమాండ్ వచ్చేసి కంటిన్యూ కావడం జరుగుతుంది. Click the first line, click the second line. ఓకేనా? చాంపర్ లో కూడా మనకు ఒక రెక్టాంగులర్ యాక్సిస్ రావడానికి కోసము ఈ ఆప్షన్ ఉంటది. ఇక్కడ మనకు చాంపర్ ఇచ్చేసినాం కదా. ఓకే, సేమ్ ఇప్పుడు ఈ కమాండ్ వచ్చేసి మనకు వచ్చేసింది కదా. ఓకే, ఇందులో ఇంకో ఆప్షన్ వచ్చేసి మనకు సిహెచ్ఏ కమాండ్ ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఇందులో అండు ఆప్షన్ వచ్చేసి మనకు U enter, select the first line, select the second line. ఏదైతే ప్రీవియస్ లో మనకు రెక్టాంగులర్ అనేది కార్నర్ లో కరెక్ట్ నైన్టీ డిగ్రీస్ లో ఉందో మనకు ఆ షేప్ రావడం కోసం మనం అండు కమాండ్ ఉపయోగిస్తున్నాము. లేదా మనం సేమ్ కమాండ్ ని కంటిన్యూ కావడం జరుగుతుంది. సిహెచ్ఏఆర్ లేదా ఎంటర్ అని టైప్ చేసిన కమాండ్ వచ్చేసి కంటిన్యూ కావడం జరుగుతుంది. అంటే మనం కమాండ్ ని కంటిన్యూ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ కమాండ్ ని మనం ఉపయోగించకపోతే అదే కమాండ్ కంటిన్యూ కావడానికి మనం ఎంటర్ అని టైప్ చేస్తాము. ఎంటర్. ఇక్కడ Distance డి ఎంటర్. మనకి ఇక్కడ డిఫాల్ట్ గా మనం ఇంత ముందుకు జీరో జీరో ఇచ్చినాం కదా, ఇక్కడ కూడా zero enter zero enter. Select the first line, select the second line, same undo set distance. అంటే ఇక్కడ మనము Distance లో మనం టూ ఫీట్ టూ ఫీట్ ఇచ్చాము, ఇప్పుడు జీరో జీరో ఇచ్చేసినాం. ఓకేనండి. మీకు ఈ వీడియో గిట్ల నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ వీడియోలో చెప్పిన ప్రాసెస్ మొత్తం ఆఫ్టర్ వీడియో తర్వాత ఇమేజ్ రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో మనకు టైప్ చేసి పంపండి. మీ డౌట్స్ని నేను క్లారిఫై చేస్తాను.